వైష్ణవి వరలక్ష్మి దగ్గర, వెన్నెల విష్ణు దగ్గర ఉండిపోయారు కొన్ని రోజులు. నువ్వు అక్కడ నేను ఇక్కడ ఉందాము అనుకొని. అయితే వెన్నెల విష్ణు దగ్గరికి వెళ్ళి, నా అదృష్టం బాగుంది నాన్న, నేను చిన్నప్పటి నుంచి ఒక అనాథలాగా వేరే వాళ్ళ ఇంట్లో ఒక పని పిల్లలాగా బ్రతికాను. నా అదృష్టం బాగుంది కాబట్టే అమ్మ దగ్గరకు చేరాను. ఇంకా దేవుడు నా మీద దయ ఉంచాడు కాబట్టి నువ్వు నా నాన్న అని తెలుసుకోగలిగాను. నీ ప్రేమ కూడా నాకు దక్కితే నేను ఇంకా అదృష్టవంతురాలు నాన్న అని విష్ణువుని చూస్తూ మాట్లాడుకుంటూ చాలా మురిసిపోతుంది. నేను ఇక్కడున్నన్ని రోజులు నేను నీ దగ్గర నుంచి తండ్రి ప్రేమని నేను కోరుకున్న విధంగా తీసేసుకోవాలి నాన్న అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటుంది. అంతలోనే కరెంటు పోతే విష్ణు ఎక్కడ ఇబ్బంది పడతాడో అన్నట్టుగా ఆ చీకట్లో ఇసును కర్రతో విసురుతూ తనని హాయిగా నిద్రపిచ్చేలాగా చేస్తూ ఉంటుంది విష్ణుని వెన్నెల. వైష్ణవి కూడా వరలక్ష్మి తన తల్లి అని తెలిసిన తర్వాత వరలక్ష్మితో నీతో గోరుముద్దలు తినాలనుందమ్మా అని అయితే చెప్పడంతో ఇక వరలక్ష్మి కూడా గోరుముద్దలు చేసి తినిపిస్తూ ఉంటే, ఇప్పుడు నువ్వు పంచే ప్రేమ నన్ను వెన్నెల అనుకొని పంచుతున్నావు కదా, నేను వైష్ణవిని నీ కూతురునని తెలిసిన తర్వాత నువ్వు పంచే ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుందమ్మా అని అయితే అనుకుంటూ వరలక్ష్మిని చూస్తూ ఉంటుంది. మరోవైపు చిన్న బాధ, ఈ మాటల్లో చెప్పలేనిది. ఇదేంటి నాన్న ఈ కర్మ, నేను ప్రేమించిన ధర విష్ణువుని పెళ్లి చేసుకోవడంలో ఆరాటపడటం ఏంటి, ఈ దరిద్రం నా కల్లారా చూడడం ఏంటి, నా వల్ల కావడం లేదు నాన్న, గుండె ముక్కలు అయిపోతుంది అని బాధపడుతూ ఉంటాడు. ఇక ధర ఇంకా విష్ణు బయటకు వెళ్తూ ఉంటే, ఏంటి విష్ణు అలానే ఉన్నావు, ఈరోజు పెళ్లి ముహూర్తం పెడుతున్నారు కదా అంటే, పెళ్లి ముహూర్తమే కదా, పెళ్లి కాదు కదా, పెళ్ళికి రెడీ అయినట్టు రెడీ అవ్వాలా, నన్ను నన్నులా ఉండనివ్వు, నీ ఇష్ట ఇష్టాలు నా మీద రుద్దకు అని ధరాని బాగా కోప్పడి వెళ్ళిపోతాడు. విష్ణు మొహం మీదే చెప్పేస్తాడు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అన్నట్టుగా తన ప్రవర్తన అయితే ఉంటుంది. అయినా కూడా ధర పట్టించుకుంటుందా? పట్టించుకోదు. ఎలా అయినా సరే విష్ణుని సొంతం చేసుకోవాలి అన్నట్టుగా భీష్మించుకుని కూర్చుంది. మరి ఈ కథకి వరలక్ష్మి ట్విస్ట్ ఎలా ఇస్తున్నది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.